నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కోటి చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద పలువురు ప్రజా నాయకులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ దేశ న్యాయ వ్యవస్థలో అత్యున్నత స్థానంలో ఉన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్పై సనాతన ధర్మం బాటున జరిగిన మనువాద మద్దతుదారుల దాడిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఈ దాడి దేశ న్యాయ వ్యవస్థ చరిత్రలో ఒక చీకటి రోజుగా, ప్రజాస్వామ్యంపై జరిగిన దాడిగానే భావిస్తున్నామని వారన్నారు. ఈ దేశంలో దళితులకు అత్యున్నత పదవులు దక్కుతున్నప్పటికీ ఆధిపత్య కులాల నుండి అవమానాలు మాత్రం తప్పడం లేదని, దీనికి ప్రత్యక్ష సాక్ష్యమే జస్టిస్ బీఆర్ గవాయ్పై జరిగిన దాడి అని, దేశంలో గొప్ప స్థానంలో ఉన్న వ్యక్తికి ఇంత అవమానం జరిగిందంటే సామాన్యుల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అని అర్థం చేసుకోవాలని అన్నారు.
మనువాద ఆర్ఎస్ఎస్ బీజేపీ గుండాలారా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం,
భారత రాజ్యాంగం
జస్టిస్ గవాయిపై దాడి, జస్టిస్ గవాయిపై దాడి, రాజ్యాంగం రాజ్యాంగం
భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం వర్ధిల్లాలి వర్ధిల్లాలి
లాలే వర్ధిల్లాలే, భారత రాజ్యాంగం వర్ధిల్లాలే,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. మతోన్మాదం మతోన్మాదం
నశించాలి నశించాలి.
ఒక మనువాద మతవాద ఆలోచనతోటి అతని మీద చెప్పు పట్టి దాడి చేసినటువంటి ఒక లాయర్ లాయరు అతన్ని వెంటనే అరెస్ట్ చేసి భారత రాజ్యాంగం ప్రకారం అతని మీద కేసు పెట్టి అతన్ని వెంటనే ఆ రాకేష్ కిషన్ మీద వెంటనే చట్టపరమైన చర్యలు చేయాల్సిందిగా దేశవ్యాప్తంగా ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. చేయాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది మిత్రులారా, ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు కూడా భారతదేశంలోని పౌరులే, మీరు భారతీయులని మేము గుర్తిస్తున్నాము. కానీ మిగతా కూడా ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు భారతీయులైనప్పుడు ఆర్ఎస్ గవాయి కూడా మన అత్యున్నతమైనటువంటి భారత న్యాయ వ్యవస్థ ఉన్నటువంటి వాడు కూడా భారతీయుడని చెప్పి మీరు గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అసలు వాస్తవానికి ఏంటంటే అతని మీద సనాతన ధర్మం పాటించకపోతే మీ అంతు చూస్తాము అని అంటే ఏమన్నట్టు, మీరు సనాతన ధర్మం పాటించకపోతే చంపుతారా మీరు చెప్పండి? సనాతన ధర్మం ఒకవేళ ఉంటే సనాతన ధర్మం నిజమైనటువంటిదైతే ప్రజలు నువ్వు చెప్పకుండా పాటిస్తారు. సనాతన ధర్మం పాటించకుండా చేస్తుంది నువ్వే, సనాతన ధర్మాన్ని ఖరాబ్ చేస్తుంది నువ్వే. సనాతన ధర్మాన్ని పాటించమంటే కుల వ్యవస్థను పాటించమని చెప్పినట్టే, సనాతన ధర్మాన్ని పాటించమంటే నీకు అంటరాని తనం పాటించమని చెప్పినట్టే, సనాతన ధర్మాన్ని పాటించమంటే కుల వ్యవస్థను నువ్వు కొనసాగించమని చెప్పినట్టే, దరిద్రాన్ని నిర్మూలనట్టే, విద్యను వద్దన్నట్టే, ఉద్యోగాలు వద్దన్నట్టే, బానిసత్వం వద్దన్నట్టే. సనాతన ధర్మంలో ఏముందో నీకే తెలియకపోతే మీకు అవసరం ఉంటే ఇక్కడ రాజ్యాంగంలో తెలిసినటువంటి మహనీయులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, అందరికీ కూడా ఆరాధించి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం మేము. అందుకోసమే ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగంలో అందరం పౌరులమే కనుక ఈ రకమైనటువంటి దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము, జరగకూడదని చెప్పి మనం తెలియజేస్తున్నాము. ఇంతటితోటి మనము ప్రజలందరూ కూడా ఆర్ఎస్ గవాయికి మద్దతుగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీరు.
స్థానం గవాయి పైన జరిగిన దాడిని ప్రజాస్వామికవాదులందరూ ఖండించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ దేశానికైనా, ఎట్లాంటి దేశానికైనా మతోన్మాదం ఉన్న దేశంలో కూడా అక్కడ ఒక రాజ్యాంగం ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఆ రాజ్యాంగాన్ని మనం పెట్టుకున్నప్పుడు ఆ రాజ్యాంగాన్ని మనం గౌరవించలేని అచేతన స్థితిలో మనం ఉంటే, మనకు ఆ మాత్రం కూడా న్యాయస్థానం మీద నమ్మకం లేనప్పుడు అసలు ఆ న్యాయస్థానాల మీదనే మనం దాడి చేసుకుంటే మిగతా దేశాలకు, ఈ ప్రపంచానికి మనం ఏమని ఇస్తున్నాం? నిన్నటి వరకు మనం ఏమనుకున్నాం? మన దేశాన్ని విశ్వగురువుగా మాట్లాడాలి, విశ్వగురు విశ్వగురువుగా అందరూ కూడా దాన్ని ఆయనను చూడాలని చెప్పి మనం ఒకసారి అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత విశ్వగురువు ఉన్న దేశం లోపల జరుగుతున్న అగ ఆగడాలు, అఘాయిత్యాలు ఇట్లా ఉంటే ప్రపంచంలో మన స్థానం ఎక్కడికి పోతుంది? ఇప్పటికి కూడా మనం మళ్ళీ ఒకసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. న్యాయస్థానాల మీద, న్యాయం మీద మనకేమైనా ఇంకా అభిప్రాయ భేదాలు ఉంటే న్యాయస్థానం వచ్చి కొట్లాడండి. అప్పటికి మనం దేని గురించి చెప్పాడు న్యాయస్థానంలో గవాయి గారు, ఇంతకుముందు ఒక దాని మీద నీకేమన్నా ఉంటే దాన్ని మళ్ళీ మీరు వేరే టైప్లో దాన్ని పెట్టుకోండి, అది మన మన పరిధిలో లేదు అని చెప్పంగా కూడా మళ్ళీ ఆయన మీద ఒక ఆక్రోశం పెంచుకొని అలా చేయడం అనేది కరెక్ట్ అయింది కాదు. దీన్ని అందరూ కూడా ప్రజాస్వామికవాదులు అందరూ ఖండిస్తూ ఉంటారు. కాబట్టి ఇట్లాంటి దాడులు మానుకోవాలని చెప్పి మీ అందరికీ హితవు చేస్తున్నాం. Thank you. Devender, Karimnagar.
ఒకసారి లైన్లో ఒకసారి.
అయినటువంటి స్థానము సుప్రీంకోర్టుకే ఉంది. ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయి మీద జరిగినటువంటి దాడిని జన విజ్ఞాన తీవ్రంగా ఖండిస్తూ ఉంది. జరిగినటువంటి బూటుతోని బూటు బూటు విసిరేయడం అనేది గర్హించదగ్గ విషయం. ఒక ప్రధానమైనటువంటి న్యాయమూర్తిపై తను వాదించేటువంటి తను తను అనుకున్నటువంటి సమర్థించేటువంటి అంశాలు వాదించకుండా తన మతోన్మాదంతో బూటుతోని జడ్జి మీద విసిరేయడం అనేది చాలా చాలా సిగ్గుచేటిది. మొత్తం కళంకితము, ప్రజాస్వామ్యానికే విఘాతం. ప్రజాస్వామ్యాన్ని కూడా మన భారతదేశానికి ప్రజాస్వామ్యం ఉంది. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిపాలించడానికి భారత రాజ్యాంగాన్ని రూపొందించుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని కూడా ఈనాడు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రభుత్వము మళ్ళీ తిరగదాసి తిరగతోలు తిరగదీసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మతోన్మాదానికి అనుకూలంగా చేసేటువంటి ప్రయత్నం ఉంది. కాబట్టి కాబట్టి ఆ రాజ్యాంగాన్ని కూడా మార్పు చేయకుండా ఉండాలని చెప్పి జడ్జిపై జడ్జిపై చేసినటువంటి ఆ అడ్వకేట్ను, ఆ వకీల్ను కఠినమైనటువంటి శిక్ష విధించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. జన విజ్ఞాన.
వాయిస్ ఒకసారి అంతా తీసి సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ పైన ఏదైతే దాడి జరిగిందో అది యావత్ భారతదేశం యొక్క రాజ్యాంగం పైన దాడి జరిగినట్టు. రాజ్యాంగాన్ని నడిపించడానికి ఆ జస్టిస్ బిఆర్ గవాయ్ గారు వారు స్వయంగా చెప్పారు, మేము అంబేద్కరిస్టులు, అంబేద్కర్ యొక్క దయ వల్లనే నాకు ఈ పదవి వచ్చిందని. ఇది జీర్ణించుకోలేని ఈ ఆర్ఎస్ఎస్, ఈ బీజేపీ దగులుబాజీ పాలన ఇవాళ గవాయి పైన దాడికి దిగారు. ఇవాళ ఒక జస్టిస్ ను వారి యొక్క సుప్రీంకోర్టులోనే చెప్పుతో దాడి చేసిరంటే ఇది యావత్ భారతదేశాన్ని మీదనే ఇది మచ్చ తీసుకొచ్చినట్టు. వీరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అదే కాకుండా ఆర్ఎస్ఎస్ వీరి యొక్క ఆలోచన విధానం ఐదు తారీఖు నాడు ఎక్కడైతే కమలాదేవి గారిని వారి యొక్క ప్రోగ్రాంకు రమ్మంటే గవాయి జస్టిస్ గా ఉన్నారు కనుకనే అమ్మ అక్కడికి పోలేదు, ఆమె సాఫ్గా ఉన్నది. మేము అంబేద్కరిస్టులము, అంబేద్కర్ ఆలోచన విధానం, బహుజన ఆలోచన విధానం కలిగిన వాళ్ళం, మేము బుద్ధిస్టులము, మీ యొక్క అను ఈ మనువాదానికి మేము వ్యతిరేకులం, మేము ఈ కార్యక్రమానికి ఎందుకు వస్తాము అని అన్నందుకు అది దృష్టిలో పెట్టుకొని ఈ సంఘ పరివారాలకెళ్ళే వాడు సనాతన ధర్మం అంటున్నాడు. ఏందిరా సనాతన ధర్మం అంటే? కులాలుగా విభజించి రాజ్యమేలాలని ఏ ఆర్ఎస్ఎస్ ఏదైతే నల్ల సముద్రం నుంచి వచ్చిండ్రో ఆర్య బ్రాహ్మణులు వాని యొక్క రాజ్యం దానికి వంద సంవత్సరాలలో ఈ దేశం పైన మళ్ళా ఆధిపత్యం ఈ కాసాయి విధానం తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తున్నా. దానికి వ్యతిరేకంగానే ప్రజలందరూ ఉద్యమించాలి. ఇలా జస్టిస్ మీద దాడి అన్నది ఇది యావత్ మన మీద దాడి అన్నట్టుగా మేము భావిస్తున్నాం. వెంటనే వారిని కఠినంగా శిక్షించాలి అండ్ వారి యొక్క పట్టాను కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సుప్రీంకోర్టు ఉన్నత న్యాయమూర్తి గవాయి గారి పైన జరిగిన దాడిని ఏవత్ బహుజన జాతి పైన దాడిగా జరిగిన దాడిగా మేము దాన్ని తీసుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఉన్నత న్యాయస్థానంలో ఒక ఉన్నత న్యాయమూర్తి పైన జరిగిన దాడి అంటే ఇది రాజ్యాంగం పైన దాడి, బహుజన వర్గాల పైన దాడిగా మేము అందరం దీన్ని పరిగణలోకి తీసుకుంటున్నాం. ఆయన పట్టా రద్దు చేసిర్రు. అదేవిధంగా ఏ కోట ప్రాక్టీస్ చేయొద్దు, ఖచ్చితంగా దానికి శిక్ష వేయాలి. ఎందుకంటే ఈరోజు ఇట్లా ఇంత పెద్ద కాన్స్టిట్యూషన్ ఉన్నా అంత పెద్ద గొప్ప వ్యక్తినే కొడుతున్నారంటే రేపు మామూలు వ్యక్తుల పరిస్థితి ఏంది ఈ దేశంలో? శాంతి భద్రతలు ఎక్కడైనా ఉన్నాయా? అలాంటి ఉన్నత స్థాయికి చేరుకోనికి ఆయన రాత్రులు పడ్డ కష్టం కష్టాలు ఎన్ని ఉన్నాయి, నిద్రపోని రాత్రులు ఎన్ని ఉన్నాయి. మా వర్గాల నుంచి ఒకరో ఇద్దరు అరకొర రావడమే కష్టం. ఎందుకంటే జ్యుడిషియరీ సిస్టమ్ అనేది ఒక పెద్ద కుంభకోణ సిస్టమ్. అలా ఎవరిని కూడా బహుజనులను, బీసీలను, ఎస్సీ ఎస్టీలను రానియరు. ఏదో ఈయన టాలెంట్తో వచ్చిన వ్యక్తి పైన చెప్పేయడం అంటే భారతదేశాన్ని పూర్తి స్థాయిలో వారు అవమానించినట్టే. వారిని దేశద్రోహిగా ఎవరైతే చెప్పేసినో వారిని దేశద్రోహి కేసు పెట్టాలి. అదే విధంగా వారిని తీసుకుపోయి తిహార్ చేయాలి వేయాలని చెప్పి ఏవత్ బీసీ సమాజం తరఫున మేము వేడుకుంటున్నాం.